ఈరోజు ఆదివారం కదండి, మా మామయ్య గారి దగ్గరికి అయితే వెళ్తున్నామండి అందరం.
తాత గ్యాస్ అయి తగ్గినాయి ఎట్టుంది?
మొన్న మందులు బాగా బాగానే పనిచేసినాయి అనుకుంటా కదా. ఏ మంచినీళ్ళు టైంకి అన్నం తింటా ఉండాలి. మంచినీళ్ళు తాగుతారా?
మంచిలు తాగుతూనే ఉంటాం, తాగుతూనే తాగుతా మంచిలు.
అత్తయ్య నువ్వు తాగుతావా మంచినీళ్ళు?
అనంత అనంత గ్లాస్ కూడా తాగుతా,
బాగా తాగదు, గ్లాసు కూడా తాగదు, మంచినీళ్ళు
తాగుతున్నా
గ్లాస్ కూడా తాగుతా.
తాగదు.
నీకు చెప్తున్నాగా,
తాగుతున్నా.
నువ్వు తాగితే రాదు గ్యాస్. టైంకి అన్నం తినేసి మంచినీళ్ళు బాగా తాగామనుకో గ్యాస్ అనేది రాదు.
నీకు చెప్పానా? ఏం చెప్పా? ఏమంటే మంచిది దాకా కాళ్ళు ఇంతలా వాసన ఎంత అని చెప్పాను నీకు నేను మొన్న.
చెప్పావు.
అయినా ఎప్పుడో ఇరవై రోజులు అయింది కదా వాళ్ళు వెళ్ళి, ఇంతవరకు రాకపోవటం ఏంటి?
ఇరవై రోజులు అయింది. ఏమోనమ్మా రాలేదు.
ఇక్కడ చేనేం పోతుందా, చెట్టు ఏం పోతుందా, గొడ్లు పోతుంది, గొడవ పోతుంది, పడిపోతుందా? పోనీ అది ఎక్కడ తింటానికేగా.
వాళ్ళు ఉన్నారనే కదా మేము వెళ్ళింది. మరి పద్దాక మేము ఉన్న రోజులు బాగానే ఉన్నారు. మేము వెళ్ళిన మేము అటు వెళ్ళటం ఏంటి, వీళ్ళు ఆమె పుట్టింటికి పద్దాక మాట్లాడితే ఆమె పుట్టింటికి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
మరి ఇరవై రోజుల దాకా అంటే మరి మొన్న బాగా సీరియస్ అయిందండి, బాగా గ్యాస్ వచ్చేసి భయపడిపోయారనమాట మా మామయ్య గారు. ఇక ఆ టైం అప్పుడు వచ్చి న్యూజిలాండ్ నుంచి వచ్చి తీసుకొని వెళ్ళి మందులు అవి ఇప్పించి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి పెట్టామన్నమాట. చూడండి, వాళ్ళ అప్పుడేమో ఏమీ తెలియలే ఉన్నప్పుడు, ఇప్పుడేమో ఇబ్బంది పడుతున్నారు. తన పిల్లల గురించి తనకే తెలియదు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది, ఎవరు బాగా చూసుకుంటారా ఎవరు బాగా చూసుకోరా అనేది తెలియలేదు. ఇంకా కట్టకపోయావు మాయా, ఇంకా కట్టపోయావు. ఇగో ఈ పొల్లా వేసి ఇంకెప్పుడు తెలుసుకుంటారు మాయా. మరి మీరు వెళ్ళిపోయారు, ఇంతవరకు రాలేదు.
రాలా.
అమ్మో కోతులు వచ్చినాయి అంట, ఆగరా.
తవుడు తవుడుకు వస్తుంది, తవుడుకు వస్తుంది మంద.
కలిపేసి రా ఇట్రా. నేను ఇక్కడ ఉన్నాను కానీ వేసుకో. తౌడు ఉందా ఇంటి లోపల? తౌడు ఉందా?
తవుడు ఉంది గదిలో.
కలిపేస్తే అలా అది వెళ్ళక
ఆ తవుడు వెళ్ళి అంటే
తొంగి తొంగి చూస్తున్నాం అక్కడికి వచ్చేది నాయనకి.
తొంగి తొంగి చూస్తుందా?
ఉండాలో లేదని చూస్తుంటాయి.
అదిగో అదిగో మళ్ళీ వచ్చినాయి.
అదిగో అట్టనే అదే చూస్తుంది.
అది అయ్యి అయ్యి
చూస్తాం అంటే చూస్తాం.
ఉండారా లేరు ఇక్కడ అని.
అదే ఇదండి పిందెలు వచ్చినాయి అనుకుంటా. చిన్న చిన్న పిందెలే వచ్చినాయి కదా అత్తయ్య.
చిన్న పిందెలు వచ్చినాయి, ఇంకా పెద్దవి అవల.
ఇగోరండి ఈ రసాల చెట్టుకి ఏం కాయలేదు అత్తయ్య?
రసాలు ఇంకా కాయల. ఇయ్యే బంగినపల్లి బంగినపల్లి.
ఈ బంగినపల్లి మాత్రం కాసినాయా? సరే మామయ్య అత్తయ్య వెళ్ళొస్తాం మరి.
వెళ్ళరండి.
ఎట్టగట్ట అట్టగే ఉండండి, వాళ్ళే ఫోన్ చేసుకొని పిలిచి ఎట్టగట్ట అట్టగే ఉండండి. ఏం భయం ఏం అసలు ఏం కాదు. గ్యాస్ అదే శుభ్రంగా తిని టైంకి తిని టైంకి ఇది చేసుకుంటే మంచినీళ్ళు ఎక్కువ తాగండి అత్తయ్య. మీరు తాగకుండా
తాగుతా తాగుతున్నా.
మా పొలలే ఉండే.
కట్టమన్నావుగా,
చేస్తాను ఇది కాల్ చేశాను అలా అడిగి
అన్ని అన్ని కట్టమంది.
ఇట్లా ఈ కవర్ పట్టుకో.
ఇది కాదు ఎవరా?
ములక్కాయలు పట్టుకోండి. సరే మరి.
సరే తాత, బాయ్.
బాయ్.